ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
Kalikamba shatakam డెబ్బై ఏడవ పద్యకుసుమం. నీతిమంతుల కష్టంబు నీళ్ల పాలు, లంచగొండులకిప్పుడు లాభకరము. నీతిమంతుల కష్టంబు నీళ్ల పాలు, లంచగొండులకిప్పుడు లాభకరము. మోసగాళ్లను అరికట్ట ముందుకొచ్చి, మోసగాళ్లను అరికట్ట ముందుకొచ్చి, కఠిన పాఠంబు చెప్పుమా కాళికాంబ, కఠిన పాఠంబు చెప్పుమా కాళికాంబ. భావం: ఈరోజు లోకంలో నీతిమంతుల కష్టం నీళ్లపాలైపోతుంటే లంచగొండులకు పరిస్థితులు లాభకరంగా తయారయ్యాయి. మోసగాళ్లను అరికట్టడానికి ముందుకొచ్చి వారికి కఠిన గుణపాఠం చెప్పాలి కాళికాంబ.
बोलो बोलो दुर्गा माँ की जय। बोलो बोलो दुर्गा माँ की जय। बोलो बोलो दुर्गा माँ की जय। बोलो बोलो दुर्गा माँ की जय।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.